డీజీ ఏసీబీ గారి ఆదేశాల మేరకు భూపాలపల్లి సబ్ రిజిస్టార్ ఆఫీస్లో మధ్యాహ్నం మూడున్నర గంటల నుండి తనిఖీలు చేస్తున్నాము ఈ తనిఖీలలో ఇప్పటివరకు తేలింది ఏంటంటే చట్ట ప్రకారంగా డాక్యుమెంట్ రైటర్స్ని ఆఫీసులోకి అనుమతించకూడదు ఇక్కడ మేము తనిఖీ చేసే టైంకి డాక్యుమెంట్ రైటర్స్ లోపల ఉన్నారు అలాగే వారి దగ్గర ఆల్రెడీ రిజిస్టర్ అయినటువంటి సేల్ డీ డాక్యుమెంట్స్ గిఫ్ట్ డీట్స్ అవన్నీ కూడా వారి వద్ద వారి ఆధీనంలో ఉన్నాయి ఎవరైనా కూడా రిజిస్ట్రేషన్ అయిన తర్వాత పార్టీకే ఆ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ ఇవ్వాలి కానీ అలా కాకుండా రిజిస్ట్రేషన్ అయిన తర్వాత డాక్యుమెంట్ రైటర్స్కి వీరు హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు దానివల్ల అవినీతికి ఆస్కారం ఇచ్చినట్లుగా అవుతుంది సో సబ్ రిజిస్టర్ గారు ఆ విధంగా అలా చేయకుండా ఉండాల్సింది ఇప్పటి వరకు కూడా తనిఖీలు జరుగుతున్నాయి ఇంకా కూడా కొనసాగుతున్నాయి వీటి తర్వాత వీటిపైన రిపోర్టు గవర్నమెంట్కి పంపడం జరుగుతుంది ఈరోజు ఈ రేడ్లో డిఎస్పి ఏసీబీ నా పేరు సాంబయ్య మా ఇన్స్పెక్టర్స్ ఎల్ రాజు ఎస్ రాజు మరియు సిబ్బంది పాల్గొన్నారు అలాగే పబ్లిక్ అపీల్ ఏంటంటే మీ పని గురించి ఏ గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా కూడా డబ్బులు డిమాండ్ చేస్తే మా టోల్ ఫ్రీ నెంబర్ వన్ జీరో సిక్స్ ఫోర్కి కాల్ చేయాలని చెప్పి మనవి ఓకే